పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలను కోనసీమ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఘనంగా జరిగాయి. గ్రామ గ్రామాన ఉదయం నుంచి పండుగ వాతావరణం నెలకొంది. మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కేక్ కట్ చేసి మెగాస్టార్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం క్లాక్ టవర్ సెంటర్లో ఏర్పాటు చేసిన మెగాస్టార్ పుట్టినరోజు వేడుకకు హాజరైన అమలాపురం ఎంపీ హరీష్ మధుర్, ఎమ్మెల్యే ఆనందరావు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు కేక్ కట్ చేశారు. అనంతరం పేదలకు దుస్తులను పంపిణీ చేశారు. అనంతరం ఎంపీ హరీష్ బాలయోగి, ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు, కూటమి నాయకులు రక్తదానం వంటి సేవా కార్యక్రమాలు మెగా ఫ్యాన్స్తో కలిసి నిర్వహించారు.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీను గారికి, అయినా చిట్టి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నన్ను ఆహ్వానించినందుకు మీకు నమస్కారాలు తెలియజేసుకున్నా. చిరంజీవి గారు అంటే మీ అందరూ ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఏ విధంగా ఒక యాక్టరే కాకుండా.
పెద్దలు, మెగా అభిమానులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఒక మంచి కార్యక్రమం, చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఎందుకు అంటే ఈ రాష్ట్రంలో mega stars, mega family, Chiranjeevi గారి ఫ్యామిలీ అయితే మెగా ఫ్యాన్స్ అమలాపురం వారు. ఇది మీ అందరూ గమనించాలా. కాబట్టి మెగా ఫ్యాన్స్ యొక్క నాయకత్వంలో జరిగే ఈ ఫంక్షన్ రావడానికి చాలా సంతోషంగా ఉంది.
ప్రాణం ఖరీదు ముందు రిలీజ్ అయింది. ఆయన పునాది వేశారు అభిమానానికి, ఆత్మీయతకు, అనురాగానికి, మమతకి. ఇవాళ ఆయన స్ఫూర్తిగా తీసుకుని దేశవ్యాప్తంగా ఎంతో మంది ఆ కార్యక్రమం చేపట్టారు. ఒక పునాదిని వేసిన పునాది రాయుల్లో మొదటి నటిస్తే ప్రాణం ఖరీదు తెలుసున్న వ్యక్తిగా అభిమాని మనం అని చెప్పుకోవడం ఎంతో గర్వకారణం మనకు కూడా. ఈ రోజు అమలాపురంలో, కోనసీమ కేంద్రం అమలాపురంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ జరుపుకునే ఈ 2-3 గంటల కార్యక్రమం కోసం 2 నెలల నుంచి వీళ్ళు తపన పడుతూ ఉంటారు. మన నల్లా చిట్టి గారు, ఏడు శ్రీని గారు, అలాగే నల్లా నాయుడు గారు, ఈ యొక్క బృందం. ఎందుకంటే ఎటువంటి సేవా కార్యక్రమాలు జరిపించాలి అనేటువంటి ఆలోచనతోటి వీళ్ళు ఎప్పుడు ఉంటూ ఉంటారు. గత 25 సంవత్సరాలుగా వీళ్ళందరూ నాకు తెలుసు.